హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి స్ట్రీట్ స్టైల్లో టిఫిన్ సెంటర్లలో దొరుకుతుంటాయి కదండి చిట్టి punugulu. అదేవిధంగా అదే రెసిపీగా మన ఇంట్లోనే ఇడ్లీ పిండితో అయితే నేను ఈ చిట్టి punugulu అనేది ప్రిపేర్ చేశానండి. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ఇడ్లీ పిండితోటి ఈ చిట్టి punugulu ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా మనకి ఇడ్లీ పిండి మిగులుతుంది కదండి, ఒక కప్పు వరకు ఇడ్లీ పిండి అయితే తీసుకున్నాను. అలాగే ఒక కప్పు మైదా తీసుకుంటున్నానండి. ఆ తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, చూసి వేసుకోండి. అలాగే పావు స్పూను సోడా ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది పునుగులకి ఎలా అయితే ఉంటుందో మనం చూసుకుంటూ కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒక 2-3 స్పూన్స్ వరకు అయితే మనకు వాటర్ అయితే సరిపోతాయి. చూసారు కదా, మనం కలుపుతున్నప్పుడే ఈ సోడా ఉప్పు వేసినప్పుడు పొంగినట్లుగా అయితే చూసారుగా, ఇలా వచ్చినప్పుడే మనకి punugulu అనేది క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు వీటిని వాటర్ పోసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఇలా చిన్న పిండి ముద్ద వేసి చూస్తే మనకి ఆయిల్ హీట్ అయిందా లేదా అని తెలుస్తుంది. ఇప్పుడు మనం చిన్న చిన్న punugulu అయితే వేసుకోవాలన్నమాట. పిండిని చేత్తో ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటూ ఆయిల్కి అయితే ఎంతవరకు అయితే సరిపోతాయి అనుకున్నామో అంతవరకు ఈ punugulu అనేది ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఆయిల్కి ఎన్ని అయితే పడతాయో అన్ని వరకు కళాయిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కదపొద్దు. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా గరిటెతోని అటువైపు ఇటువైపు రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి punugulu కానీ బోండాలు కానీ ఏ వేసుకున్నా కానీ ఇలా గరిటెతో రౌండ్గా తిప్పుకుంటే మనకి అన్ని వైపులా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్లోంచి పునుగులను అయితే తీసుకోవాలన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం మిగతా పిండిని కూడా ఆయిల్లో వేసుకుందాం అన్నమాట. చూసారు కదా, ఇలా మరి మిగిలిన పిండిని కూడా ఆయిల్లో ఇలా punugulu అయితే వేసుకోవాలి. అంతేనండి, వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఆయిల్లోంచి బయటికి తీసేసుకోవాలి.
అంతేనండి, ఎంతో సింపుల్గా ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలిన, దోశ పిండి మిగిలిన ఇలా మైదా మిక్స్ చేసుకొని చిట్టి punugulu చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఎంతో క్రిస్పీగా కూడా ఉంటాయి. మనకు అచ్చం స్ట్రీట్ స్టైల్లో టిఫిన్ సెంటర్లో దొరికే విధంగానే మనకి punugulu అయితే ఉంటాయండి. ఇలా ఏదన్నా పేపర్ వేసుకున్న ఆయిల్, ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే పీల్ చేసుకుంటుందన్నమాట. అందుకోసమని నేను పేపర్ వేసాను. అంతేనండి, ఎంతో సింపుల్గా చిట్టి punugulu అయితే రెడీ అయిపోయాయి కదా. ఈ చిట్టి పునుగుల్లో నేనైతే మంచి పల్లీ చట్నీ వేసుకుని అయితే తింటాము. మరి ఆ పల్లీ పుట్నాల చట్నీ ఎలా చేసుకోవాలనేది కూడా ఇప్పుడు చెప్తానండి. పల్లీలు కొంచెం, పచ్చిమిర్చి కొంచెం రెండింటిని వేయించుకున్న తర్వాత దానిలో కొద్దిగా పుట్నాలు వేసుకొని 2 రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అలాగే చిన్న చింతపండు ముక్క వేసుకొని వీటన్నిటిని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ అయితే పట్టుకొని పోపు వేసుకుంటామన్నమాట. ఈ పల్లీ చట్నీ పునుగుల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ సింపుల్గా ఈ chittipunugulu అయితే రెడీ అయిపోయాయి కదా. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరి ఇప్పటివరకు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.